ఏపీకి కొత్త పోలీస్ బాస్ రానున్నారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ చేశారు. దీంతో ఆ స్థానంలో ఎవరు వస్తారా అని ఆసక్తికర చర్చ నడుస్తోంది. సాధారణంగా అస్మదీయ అధికారిని నియమించుకోవడం జరుగుతుంది. ఈ లెక్కన కూటమి ప్రభుత్వానికి అనుకూలమైన వ్యక్తిని డీజీపీగా నియమించనున్నారు. ఈ మేరకు తెర వెనుక ఏర్పాట్లు జరుగుతున్నాయి. డీజీపీగా వచ్చేందుకు చాలా మంది సీనియర్లు ఉన్నారు. దీంతో ఎవరిని నియమిస్తారా అన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీలో త్వరలో కొత్త డీజీపీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగియనున్న నేపథ్యంలో కొత్త డీజీపీ ఎంపికపై కసరత్తు ప్రారంభమైనట్లు తెలుస్తోంది. అయితే జాబితాలో ఎవరున్నారనే దానిపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతోంది. కీలకమైన డీజీపీ పదవి కోసం ప్రభుత్వం పలువురు సీనియర్ అధికారుల పేర్లను మాత్రం పరిశీలిస్తోంది. ఏపీలో ఈ కొత్త ఏడాదిలో కొత్త డీజీపీ వచ్చే అవకాశాలున్నాయి. ప్రస్తుతం డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావుకు ఎన్నికల తర్వాత అవకాశం ఇచ్చిన కూటమి సర్కార్ పొడిగింపు ఇచ్చే అవకాశాలు లేవని తెలుస్తోంది. దీంతో ఆయన స్థానంలో మరో కొత్త డీజీపీ రావడం ఖాయంగా కనిపిస్తోంది. గతంలో సీఎస్లకు పదవీకాలం పొడిగింపులు ఇచ్చిన ప్రభుత్వాలు డీజీపీల పదవీ కాలాన్ని మాత్రం ఎప్పుడూ పొడిగించలేదు. దీంతో కొత్త డీజీపీ రాక తప్పేలా లేదు. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం నియమించిన ద్వారకా తిరుమలరావు విషయంలో సీఎం చంద్రబాబు విశ్వాసం ఉంటే మాత్రం ఆయనకు పొడిగింపు కోరే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే కేంద్రంలో ప్రస్తుతం ఉన్న పరపతి నేపథ్యంలో సీఎం చంద్రబాబు కోరితే డీఓపీటీ ద్వారకా తిరుమలరావుకు పొడిగింపు అవకాశం ఇస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ద్వారకా రిటైర్మెంట్ తేదీ ఖరారైంది. దీన్ని బట్టి చూస్తే పొడిగింపు కష్టమే అంటున్నారు. గత ఎన్నికల సమయంలో డీజీపీగా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డిని ఈసీ తప్పించింది. ఆయన స్థానంలో హరీష్ కుమార్ గుప్తాకు అవకాశం ఇచ్చారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఆయన్ని తప్పించి ద్వారకా తిరుమలరావుకు ఛాన్స్ ఇచ్చింది. ఒకవేళ ద్వారకా తిరుమలరావును పొడిగించకపోతే మాత్రం హరీష్ కుమార్ గుప్తాకు అవకాశం దక్కనుంది. ఎలాగో ఈసారి సీనియారిటీని చూస్తే హరీష్ కుమార్ గుప్తాను అప్పట్లో డీజీపీగా నియమించింది. దీంతో చంద్రబాబు కూడా సీనియారిటీ ప్రకారం వెళ్లాలనుకుంటే గుప్తాకు మరో ఛాన్స్ దక్కనుంది.